Hi friends, welcome to the my channel. అదొక వివాహ వేదిక. వందల సంఖ్యలో వధువులు, కానీ వరుడు మాత్రం ఒక్కడే. ఒక్కడు ఇంతమందిని వివాహం చేసుకోవడం ఏమిటి? మీకంతా కూడా ఇదంతా వింటుంటే కోపం వస్తుంది కదా. అక్కడే ఉంది మరి ప్రత్యేకత. వందలు వేల సంఖ్యలో మూకుమ్మడిగా వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఆ వివాహాలు కూడా సాదాసీదాగా అయితే జరగవు, ఎంతో వైభవంగా జరుగుతాయి. ఇవి కూడా అత్యంత వేడుకగా జరుగుతాయి, ఎంతో అట్టహాసంగా కూడా జరుగుతాయి. వధువులందరూ కూడా కొత్త పెండ్లి కూతురుగా, నిండు ముత్తైదువులుగా కలకల్లాడుతూ తిరుగుతారు. అయితే ఆ వైభవం అంతా కూడా కేవలం కొన్ని గంటలు మాత్రమే. కొన్ని గంటల్లోనే అక్కడి పరిస్థితులు అన్నీ కూడా తారుమారు అయిపోతాయి. ఏడుపులు పెడబొబ్బలతో ఆ ప్రాంతమంతా కూడా విషాదానికి మారుపేరుగా మారిపోతుంది. పెళ్లి చేసుకున్న ఆ వందల వేల మంది వధువులు కేవలం కొన్ని గంటలు మాత్రమే ముత్తైదులాగా ఉంటారు. రంగురంగుల చీరలతో కలకల్లాడుతూ తిరిగిన వధువులంతా కూడా కొన్ని గంటల తర్వాత వైధవ్యాన్ని పొందుతారు. దానికి సూచనగా తెల్లటి చీరలు కూడా ధరిస్తారు. ఈ ఆచారం అనేది తరతరాలుగా కొనసాగుతూ నేటికి కూడా ఉంది. వివాహం నుంచి వైధవ్యం వరకు జరిగి ఇదంతా కూడా చూడడానికి పెద్ద సంఖ్యలోనే జనాలు వస్తూ ఉంటారు. ఇదంతా కూడా వినడానికే వింతగా ఉంది కదా. ఇదంతా కూడా హిజ్రాల వింతైన వేడుక. తమిళనాడు రాష్ట్రంలో విల్లుపురం జిల్లాలోని కూవాగం గ్రామంలో జరిగే హిజ్రాల అతిపెద్ద వేడుక. ఈ వింత వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హిజ్రాలు సభ్య సమాజం నుంచి ఆదరణకు నోచుకొని నిర్భాగ్యులు. వారిలో కొంతమంది భిక్షాటన, వేశ్య వంటి వృత్తులతో జీవిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు పరిస్థితి అయితే మారిపోయిందని చెప్పాలి. ఇప్పుడు హిజ్రాల్లో కూడా చాలా మంది ఉన్నతమైన విద్యావంతులుగా గౌరవప్రదమైన వృత్తులలో ఉన్నత ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అదంతా కూడా అలాగా ఉంటే హిజ్రాలు జరుపుకునే ఆ వింతైన వేడుక అసలు ఎలా మొదలయ్యింది, ఎందుకని మొదలయ్యింది అన్న విషయాన్ని తెలుసుకుందాము. హిజ్రాలు ఈ పెళ్లి వేడుక గురించి హిజ్రాలు ఒక కథనాన్ని చెప్తారు. అది మహాభారత యుద్ధం జరుగుతూ ఉన్న కాలము. ఆ సందర్భంలో పాండవులు గెలవాలి అంటే ముందుగా ఒక మహావీరుణ్ణి నరబలి ఇవ్వవలసింది అని చెప్తారు కొంతమంది పెద్దలు. అలా పాండవుల గెలుపు కోసము ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడే వీరులు పాండవ సైన్యంలో చాలా మందే ఉన్నారు. అయితే కౌరవుల కంటే పాండవులకు సైనిక బలం చాలా తక్కువగా ఉంది. ఇలాంటి సందర్భంలో ఒక మహావీరుని పోగొట్టుకోవడము పాండవులకు ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. దాంతో ఈ గండం నుంచి గట్టెక్కించవలసిందిగా శ్రీకృష్ణుని కోరుకుంటారు పాండవులు. దాంతో శ్రీకృష్ణుడు బాగా ఆలోచించి అర్జునుడు నాగకన్యకు జన్మించిన ఇరావంతుడు ఇందుకు సరైన వ్యక్తిగా భావిస్తారు. విషయాన్ని హిరావంతుడికి తెలిపి బలికి సిద్ధం చేస్తాడు. పాండవుల గెలుపు కోసము బలి కావడానికి సంతోషంగా ఒప్పుకుంటాడు హిరావంతుడు. అయితే బలికి ముందు ఆయన వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని శ్రీకృష్ణుడికి తెలియజేస్తాడు హిరావంతుడు. దాంతో శ్రీకృష్ణుడితో పాటు పాండవులు అంతా కూడా ఆలోచనలో పడతారు. ఎందుకంటే కొద్ది కాలంలో చనిపోయే వారిని ఎవరు వివాహం చేసుకుంటారు, అసలు ఆయనకు పిల్లను ఎవరు ఇస్తారు? దాంతో ఇక మరొక దారి లేక శ్రీకృష్ణుడు తానే స్త్రీలాగా మారి హిరావంతుని పెళ్లి చేసుకున్నాడు.
అలా ఆ మోహిని అంశతోనే తాము పుట్టాము అని అన్నది హిజ్రాల నమ్మకము. అందుకే హిరావంతుణ్ణి తమ యొక్క భర్తగా భావించి కొలుచుకుంటారు హిజ్రాలు. ఇది హిజ్రాలు తమ పుట్టుకకు సంబంధించి ఎంతో బలంగా నమ్మే పౌరాణిక కథనము. ఈ కథనం ఇలాగా ఉంచితే ఇక ప్రస్తుతం వింతైన వేడుక విషయానికి వస్తే, ఏడాది మొత్తంలో కూడా ఎక్కడెక్కడో ఉండే హిజ్రాలంతా కూడా చైత్రమాస పౌర్ణమి రోజుకు మాత్రము తమిళనాడు రాష్ట్రంలోని విలుపురం జిల్లాలో కూవాగం గ్రామానికి చేరుకుంటారు. అక్కడి కుతండవారు ఆలయంలో వివాహం చేసుకోవడానికి సర్వం సిద్ధం చేసుకుంటారు. చెన్నై నుంచి ఈ ఆలయము రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వారం రోజుల ముందు నుంచి వివిధ ప్రాంతాల నుంచి హిజ్రాలు విలుపురం చేరుకుంటారు. వారు పూటకో విధంగా అలంకారం చేసుకుని ఇక్కడ సందడి చేస్తూ ఉంటారు. వీధులలో ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా గడుపుతారు. ఈ సందర్భంగా హిజ్రాలకు డ్యాన్సు అలాగే అందాల పోటీలు కూడా నిర్వహిస్తారు. కళ్యాణోత్సవం రోజున హిజ్రాలు అందరూ కూడా పట్టు చీరలు ధరించి పెళ్లి కూతురలాగా అలంకారం చేసుకుని హిరావంతుడి దర్శనానికై బయలుదేరుతూ వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పూజారులతో పసుపు తాడును తాళిగా కట్టించుకుంటారు. అలా తాళిని కట్టించుకున్న హిజ్రాలు ఆ రాత్రి అంతా కూడా ఆలయంలోనే ఆడుతూ పాడుతూ సంతోషంగా గడుపుతారు. చెక్కలతో చేసినటువంటి హిరావంతుడి విగ్రహాన్ని ఊరంతా కూడా ఊరేగిస్తారు. ఇక తెల్లవారుజామున హిరావంతుడి బలికి సూచనగా విగ్రహం తలను తీసేస్తారు. అంతవరకు కూడా ఆనందోత్సవాలతో ఆడి పాడినటువంటి హిజ్రాలు తన భర్త హిరావంతుడు బలి అయ్యాడు అని గుండెలు బాదుకుంటూ రోదిస్తారు. ఆ తర్వాత తాళిని తెంపేసి గాజులను పగలగొట్టి స్నానం చేసి వైధవ్యానికి సూచనగా తెల్లటి చీరలు కట్టుకొని ఆ ఊరును వదిలేసి తమ యొక్క స్వగ్రామాలకై వెళ్ళిపోతారు. దాంతో ఆ సంవత్సరం ఉత్సవము అనేది ముగుస్తుంది. ఈ ఉత్సవం పద్దెనిమిది రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ పద్దెనిమిది రోజులలో పదిహేడు రోజు మాంగళ్య ధారణ, పద్దెనిమిదవ రోజు వితంతువు అవతారము, ఈ రెండు కూడా ఇక్కడ ముఖ్య ఘట్టాలుగా పరిగణిస్తారు. నిజానికి ఈ రోజు కోసం, ఈ ఉత్సవం కోసము హిజ్రాలు అంతా కూడా ఏడాది పొడవునా ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. హిజ్రాలకు ఇదే అతిపెద్ద పండుగ. ఈ సమయానికి ఎక్కడో విదేశాల్లో ఉన్న హిజ్రాలు కూడా ఇక్కడికి చేరుకుంటారు. ఈ ఉత్సవాల్లో వీరు సరదాలు సందళ్ళు మాత్రమే కాదు, ఎన్నో వైవిధ్యమైన సమావేశాలు, సభలు కూడా నిర్వహించుకుంటారు. ఎన్నో ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈ సభల్లోనే తీసుకుంటూ ఉంటారు. ఇది హిజ్రాలు అత్యంత పవిత్రంగా జరుపుకునే koothandavar పండుగ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.